ఎడ్యుకేషన్ మినిస్టర్ మంత్రి నారా లోకేష్ గారు మెగా పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయటం ఒక పేరెంట్ గా మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఒక గవర్నమెంట్ కాలేజ్లో కూడా బాబుని ఇంత కేర్గా చూసుకొని, ఏదైనా ఇంగ్లీష్ మీడియం అనేది అసలు తెలియదు. నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం అనేది పెట్టారు. కానీ బాగుంది స్టడీ గురించి. ప్రతి పేరెంట్స్కి మంత్లీ మంత్లీ పిలిచి అడిగి మీరు వచ్చి కనుక్కోండి, డైరెక్ట్గా ప్రిన్సిపాల్ సార్తో మాట్లాడుకోండి అనేది రైట్స్ ఇచ్చారు. అది అయితే చాలా హ్యాపీగా ఉంది మాకైతే.
ఇలా చేస్తారని మీరు అనుకున్నారా మేడం?
అస్సలు గెట్ చేయలేదు సార్, మేమైతే అసలు అనుకోలేదు. నారా లోకేష్ గారు అయితే చాలా బాగా చేస్తున్నారు పిల్లల మీద కేర్. కానీ ఫుడ్ గురించి అయితే అసలు ప్రతి పిల్లోడికి భోంచేసి వెళ్ళమంటున్నారు. పేరెంట్స్ వచ్చి జస్ట్ ఏదైనా కంప్లైంట్ మాట్లాడదామన్నా సరే పేరెంట్స్ కి ముందు భోంచేయండి అమ్మా అంటున్నారు ప్రిన్సిపాల్ సార్ అయితే.
గతంలో ఎప్పుడైనా ఇలా
అసలు గతంలో కాలేజ్కు పిల్లలకి వెళ్తున్నారా లేదా అనేది కూడా మాకు తెలియదు. ఎప్పుడైనా ఒక 1 ఇయర్కి అలా ఎగ్జామ్స్ అప్పుడే ఒక ఫోన్ చేసేవాళ్ళు అంతే. కానీ ఇప్పుడు మంత్లీ మంత్లీ మాకు ఫోన్ వస్తుంది. బాబు వచ్చేసి 3 రోజులు రాకపోయినా సరే మాకు ఎమ్మటే కాలేజ్ నుంచి ఫోన్స్ వస్తున్నాయి. కానీ చాలా బాగుంది సార్.
అంటే కొంచెం మంది ఎడ్యుకేషన్ సరిగ్గా చేయట్లేదు అది ఇదని వైసీపీ వాళ్ళు కానీ యువతల వాళ్ళు అది ఇదని మాట్లాడుతున్నారు.
లేదు సార్, అలా అసలు అదంతా ఫేక్. అదైతే అసలు ఫేక్. గవర్నమెంట్ కాలేజ్లో మేమే అంటే మేము ప్రైవేట్ నుంచే గవర్నమెంట్కి వచ్చామంటే అది ఎంత బాగుంది అనేది అర్థం చేసుకోండి. అది గవర్నమెంట్లోనే బాగుంది మాకు కాలేజ్.
అంటే బాగా చేస్తారని మీరు అనుకున్నారు అసలు కాలేజీలో?
అసలు అనుకోలేదు సార్ కాలేజ్లో అసలు అంటే జాయిన్ చేసేటప్పుడు మేము చాలా భయపడ్డాం, అసలు ఎలా ఉండిద్ది, కేర్ తీసుకుంటారా లేదా అనేది. కానీ ఇప్పుడు చూస్తే అలా ఏం లేదు, కానీ బాగుంది కాలేజ్ వచ్చేసి. స్టడీ కానీ ఏమైనా సరే చాలా బాగా కేర్గా సార్స్ కానీ ఏదైనా సరే పిల్లోడు ఇంటికి వచ్చి ఇంటి నుంచి బయలుదేరిన కాడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు వాళ్ళ కేరింగ్ చాలా బాగా నచ్చింది నాకైతే. అది
అంటే మేడం ఇప్పుడు మీరు అంటున్నారు, నాకు ఒక మాట అన్నారు ఏంటంటే మేము ఇలాంటి చదువు అప్పుడు ఉంటే మేము చదువుకునే.
నిజంగానే గవర్నమెంట్ అనేది ఇలా ఉండుంటే కనుక ఈరోజు మా పిల్లలు మేము చదువుకోకుండా అసలు ఉండేవాళ్ళం కాదు. నిజంగానే మా టైంలో గవర్నమెంట్ అనేది ఇలా లేదు. అది అందుకే ఇప్పుడు కూడా ఇంటికి ఒక పేరెంట్స్ కూడా చదువు లేకుండా ఉన్నాము. అది వాళ్ళు చెప్పేది కూడా మాకు అర్థం అవ్వట్లేదు. అప్పుడు కనీసం మాకు తెలుగు మీడియం లేక కూడా మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు పిల్లోడు వచ్చేసి.
అంటే ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది మంత్రి నారా లోకేష్ గారు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అది చాలా హ్యాపీ, చాలా హ్యాపీ. ఆయనకైతే నిజంగానే నారా లోకేష్ గారికి thanks చెప్పాలి ముందు.
మంత్రి ఎడ్యుకేషన్ Minister Nara Lokesh గారు పిల్లలు ఎలా చదువుతున్నారు, మెగా టీచర్స్ క్యాంపు పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్, చాలా బాగుంది. అంటే అసలు మేము ఫస్ట్ బాబుని గవర్నమెంట్ కాలేజ్లో వేయడానికి ఏంటంటే ఆలోచించాము ఎట్లా ఉంటుందో ఎడ్యుకేషన్ అని. స్కూల్స్ దగ్గర నుంచి కూడా ఆయన కాలేజీకి వచ్చాక కూడా చాలా బాగుంది. నేను భయపడినంతదిగా లేదు, బాబు బాగా చదువుతున్నాడని సార్స్ కానీ ఎప్పటికప్పుడు మీటింగ్ పెట్టి కానీ టీచర్స్ బాబు ఆబ్సెంట్ అయినా సరే ఈరోజు ఆబ్సెంట్ అయ్యారేంటని ఫోన్ చేసి కనుక్కోవడం, కేర్ తీసుకోవడం, ఇక్కడ మీల్స్ పెట్టడం అంతా చాలా బాగుంది సార్.
అంటే గత గవర్నమెంట్లో అప్పుడు ఇలాగ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం మీరు ఎప్పుడైనా చూసారా?
పెట్టేవాళ్ళు కానీ మెగా పేరెంట్ మీటింగ్ అనేది ఇది బాగుంది. అంటే అప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్ కదా మా బాబు, కానీ తక్కువ ఏదో మామూలుగా టెంపరీ మీటింగ్స్ అంటే పెట్టేవాళ్ళు. కానీ ఇంత మెగా పేరెంట్ మీటింగ్ అంటే ఇంత అరేంజ్ చేసి ఇంత ఇలాగా ప్రతిదీ కేర్ తీసుకొని చెప్పడం చేయడం లేదు
అంటే ఇలా చేస్తారని అంటే మంత్రి నారా గారు ఇలా చేస్తారని మీరు అనుకున్నారు అసలు?
అంటే అనుకోలేదు, కానీ అంతకన్నా బాగా అసలు అంటే ఈ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకున్నాము. ప్లస్ ఇంత బాగా జరిగిద్దని ఇంతకుముందు లాస్ట్
అంటే మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలాగుందమ్మా ఎడ్యుకేషన్ ఎలా ఉంది?
ఎడ్యుకేషన్ బాగుంది సార్, బాగా బాగా చెప్తున్నారు. పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. ముందు చాలా కేర్గా పిల్లల్ని తీసుకుని చూస్తున్నారు. అంటే మగ పిల్లలు భయంగా అల్లరిగా తిరుగుతారేమో అని భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిదీ అంటే ఇంట్లో పేరెంట్స్ ఎలాగ మేము కంగారు పడతాము, సార్స్ కూడా అంతే కంగారు పెట్టుకుని కేర్ తీసుకుని ఎప్పటికప్పుడు మాకు అప్డేట్ ఇస్తున్నారు.
అంటే గవర్నమెంట్ స్కూల్ అంటే కొంచెం మంది చదవరు అది అలాంటిది ఇక్కడ ఏమైనా కనబడిందమ్మా? గవర్నమెంట్ స్కూల్ అని ప్రైవేట్ స్కూల్ వేరు వేరుగా?
లేదు లేదు సార్, ఎడ్యుకేషన్ మాత్రం అంటే ఇక్కడ సార్స్ బాగా ప్రైవేట్ స్కూల్స్ కాలేజీల కన్నా బాగా చదువుకున్న టీచర్లే ఉంటారు ఇక్కడ. అసలు అంత బాగా చదువుకుంటేనే కదా గవర్నమెంట్ జాబ్ అనేది వచ్చేది. అంత బాగా నాలెడ్జి ఉన్న సార్లు మరి ఇంకా పిల్లల్ని ఇంకా నాలెడ్జిగా చేయాలని చెప్పాలని చూస్తారు కదా. సో మాకేం ఇబ్బంది లేదు.
ఇప్పుడు మీ కలిసారు, టీచర్ గారిని కలిసారు, మీ అబ్బాయి గురించి ఏమన్నారు అసలు?
బాగా చదువుతున్నాడు. అసలు వీడి పైగా ఇంత బాగా చదువుతాడని నేను అనుకోలేదు. బాగా చదువుతున్నాడు అని ఇంకా బాగా చదివించామా, నువ్వు ఆపించొద్దు, ఏ పనులను పెట్టకండి అంటే వీడు చాలా సైలెంట్గా ఉంటాడు, బాగా ఒబీడియంట్గా ఉంటాడు, ఇట్లా అన్నీ చెప్తా ఉంటారు, బాగా చెప్తారు. ఫస్ట్లో జాయిన్ చేసేటప్పుడు కూడా నువ్వు ఇబ్బంది భయపడొద్దు, ఇలా ధైర్యం, వాడికి కొంచెం భయం ఎక్కువ, కానీ ఇక్కడికి వచ్చాక ధైర్యంగా బాగున్నాడు.
అంటే మేడం ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు మీకు అందినాయమ్మా?
తల్లికి వందనం, గ్యాస్ డబ్బులు, మూడు బండ్లు డబ్బులు పడినాయి సార్.
పడిన ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
ఓకే, Happy sir.
ఇప్పుడు నారా లోకేష్ గారు ఇలాగ పిల్లల చదువు కానీ విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాంటి చేస్తారని మీరు అనుకున్నారు అసలు?
లేదు సార్, అనుకోలేదు. ప్లస్ మా పెద్ద అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు. కంపెనీస్ కూడా ఇప్పుడు వస్తున్నాయంటే మాకు కొంచెం హ్యాపీగా ఉంది. బయట వేరే రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగాలు చేయాలేమోనని అప్పట్లో మాకు అనిపించింది. కానీ ఇప్పుడే మన రాష్ట్రంలోనే ఈ కంపెనీలు అవన్నీ వస్తున్నాయి అనేసరికి ఇప్పటి నుంచి ఇంకా బీటెక్ పూర్తి అవ్వలేదు. ప్లస్ మాకు హ్యాపీగా ఉంది. అంటే మాకు లోకల్లోనే మాకు దగ్గరలో ఉంటాడు, మంచి జాబ్స్ ప్రొవైడ్ చేసే అవకాశం ఉంది కాబట్టి మా పిల్లల నాలెడ్జిని బట్టి ప్లేస్మెంట్స్ని బట్టి బాగుంటుంది అని కొంచెం పిల్లల మీద మా ఫ్యూచర్ మీద కొంచెం మాకు
అప్పుడు మధ్యాహ్నం మీల్స్ ఎలా ఉన్నాయని ఏమన్నా అక్కడ మీ అబ్బాయి చెప్తా ఉంటాడు ఎలా ఉన్నాయన్నాడు.
అబ్బో వీడికి బిర్యానీ అది బాగా ఇష్టం, ఇక్కడ బాగా చేస్తారని నన్ను ఇంట్లో చేయట్లేదని నన్నే కామెంట్ చేస్తాడు.
ఇప్పుడు మా మంత్రి నారా లోకేష్ గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
Thanks చెప్పాలి సార్, ఇంత బాగా అరేంజ్ చేస్తున్న మీల్స్.
ఎందుకు కదమ్మా?
అంటే కాలేజీ లెవెల్లో భోజనాలు పెడతారని అంటే ఇప్పుడు వరకు ఏదో స్కూల్ లెవెల్లో ఓకే, పిల్లలు చిన్నపిల్లల వరకు పెట్టారు, కానీ కాలేజీకి వచ్చాక కూడా పెద్ద పిల్లలకు కూడా వీళ్ళు భోజనాలు అరేంజ్ చేయడం అనేది చాలా పెద్ద ఇది కదా సార్. సో చాలా హ్యాపీగా ఉంది. మేమే అనిపించింది కాలేజీకి పిల్లలకి మీల్స్ పెట్టడం ఎందుకు అని, కానీ మాకన్నా మంచి విటమిన్స్ ఎగ్స్ కానీ రాగి జావ నేను ఇంట్లో ఇవి ఇచ్చేదాన్ని కాదు, కానీ ఇక్కడ వీడు రాగి జావ, ఎగ్స్ ఇట్లాంటి మంచి ప్రోటీన్ ఫుడ్ అది పెడుతున్నారు కదా, చాలా బాగుంది.